ప్రజాపాలనలో కొలువుల జాతర పండగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సోదరిమణి సీతక్క గారు, శాసనసభ్యులు యాదయ్య గారు, వీర్లపల్లి శంకర్ గారు, ప్రభుత్వ సలహాదారులు వేణుగోపాలరావు గారు, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రివర్యులు వేణుగోపాలాచారి గారు, చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు, ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు, పంచాయతీరాజ్ ఉన్నత అధికారులు, వివిధ శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు, నూతనంగా ప్రభుత్వంలో భాగస్వాములై తెలంగాణ పునర్నిర్మాణంలో మీ వంతు బాధ్యత నెరవేర్చాలని ఉవ్విళ్ళూరుతున్న తొమ్మిది వందల ఇరవై రెండు మంది ఈనాడు ఒక దశాబ్ద కాలం అవకాశాల కోసం ఎదురుచూసి ఈరోజు మీ కల నిజం కాబోతున్నది. మీరు, మీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్వాగతం పలుకుతున్నా. తల్లిదండ్రులు ఈ రకంగా అయినా కాస్త జీవితంలో సంతోషాన్ని, కనీసం వాళ్ళు పడ్డ శ్రమను మర్చిపోతారని చెప్పి పేదవాళ్ళే ఈనాడు హైదరాబాద్కు వచ్చారు గ్రామీణ ప్రాంతాల నుంచి. వచ్చేటప్పుడు తొవ్వ ఖర్చులకో లేకపోతే ఎక్కడో ఒక దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర ఉండడం కోసమో లేకపోతే యూనివర్సిటీలలో అడ్మిషన్లు తీసుకొని ఉన్నత చదువులు చదువుతూనే పోటీ పరీక్షలకు సిద్ధమైనారు. ఒక ఆరు నెలల్లో సంవత్సరంలోనో కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకొని పోటీ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగ ఫలితాలు వస్తే ఉద్యోగం వస్తే సరే సరే, ఉద్యోగం రాకపోతే ప్రత్యామ్నాయం గురించి ఏం చేయాలని ఒక ఆలోచనతో వచ్చారు. సంవత్సరం లోపల తేలాల్సిన విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారి శాశ్వత నిరుద్యోగులుగా హైదరాబాదు నగర వీధుల్లో తిరుగుతుంటే పది సంవత్సరాలైనా ఆనాటి ప్రభుత్వం పరీక్షలు నిర్వహించలేదు. దీన్ని బాధ్యతారహిత్యం అనాలనా, లేకపోతే నిర్లక్ష్యం అనాలనా, లేకపోతే వైఫల్యం అనాలనా నాకు తెలియదు. మీరు ఆలోచన చేసుకోండి, మీరు మీరు అందరు చదువుకున్న వాళ్ళే. ఈరోజు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు నేను బాధ్యత చేపట్టిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లో గత పది సంవత్సరాలుగా ఇచ్చిన నోటిఫికేషన్లెన్ని, నిర్వహించిన పరీక్షలెన్ని, ఫలితాలు విడుదల కాకుండా కోర్టు న్యాయస్థానాలలో చిక్కుముళ్ళెన్ని, ఒకవేళ పరీక్షలు నిర్వహించిన ప్రశ్నపత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముడువైన పరీక్షలెన్ని, ఈ కోచింగ్ సెంటర్ల చుట్టూ ఇన్ని లక్షలాది మంది తిరుగుతుంటే ఇది మొట్టమొదటి ప్రధాన సమస్యగా మా ప్రభుత్వం భావించి పది సంవత్సరాలు నోటిఫికేషన్లు లేకపోతే పరీక్షలు నిర్వహించకపోవడం, న్యాయస్థానాలలో చిక్కుముళ్ళుగా ఉన్న వాటిని అన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఉద్యోగ నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలోనో లేకపోతే రవీంద్ర భారతిలోనో ఏ పిల్లలకైతే ఉద్యోగాలు వచ్చినాయో వాళ్ళ తల్లిదండ్రులతో సహా అందరినీ పిలిచి నేనే స్వయంగా ఒక సంబరాన్ని వాళ్ళు ఆస్వాదించే విధంగా వాళ్ళ జీవితంలో ఒక మరుపురాని గొప్ప అనుభూతిగా నిలబడాలి, వాళ్ళందరినీ నేను చూడాలి, వాళ్ళందరి కళ్ళల్లో సంతోషం ఆనందం చూస్తే మేము నిజంగా మా లక్ష్యాన్ని నెరవే చేరుకున్నట్టే అని చెప్పి ఏ నియామకం కూడా యథాలాపంగా మీ ఇంటికి కాల్ లెటర్ పంపలే. మిమ్మల్ని అందరిని కూడా పిలిచి మీ కుటుంబ సభ్యుల మధ్యలో మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగా భావించి అది ఎల్బీ స్టేడియంలోనో లేకపోతే నెక్లెస్ రోడ్డు మీద ఉన్న అంబేద్కర్ సాక్షిగానో లేకపోతే రవీంద్ర భారతిలో మీ మధ్యలోనే మీకు నియామక పత్రాలు ఇచ్చినాం. ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? ఈరోజు నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, ఈ నోటిఫికేషన్లన్నీ మావే రేవంత్ రెడ్డి చేసింది ఏముందయా అని. నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, మీ ఇంట్లో మీ పిల్లల్ని ప్రజలు తిరస్కరించి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా మీ బంధువును కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ప్రజలు తిరస్కరించారు. ఆరు నెలలు తిరగకముందే వాళ్ళిద్దరికీ కారుణ్య నియామకాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చిండ్రా లేదా? ఒకరికి ఎమ్మెల్సీకి ఇచ్చారు, ఒకరికేమో పబ్లిక్, ఒకరికేమో ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిండ్రు. మీ ఇంట్లో మీ బిడ్డనో మీ బంధువు ఉద్యోగం కోల్పోతే మీకు దుఃఖం వచ్చి బాధ అయ్యి ఆరు నెలలు కూడా వాళ్ళని ఖాళీగా ఉంచకుండా తక్షణమే కారుణ్య నియామకాల కింద ఒకరిని ఎమ్మెల్సీగా, ఒకరిని పబ్లిక్, ఒకరిని ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా నియమించి ఉద్యోగాలు మీ ఇంట్లో ఇచ్చుకోగలిగినారు. కానీ సంవత్సరాల కొద్దీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఈ ప్రభుత్వంలోనే సేవలు అందించి ప్రభుత్వ ఉద్యోగంలోనే మరణించిన వాళ్ళ పిల్లలకు పది సంవత్సరాలైన కారుణ్య నియామకాలు మీరు చేపట్టలేదంటే అసలు మీకు అసలు కారుణ్యం అనే పదానికి అర్థం తెలుసా అని నేను అడుగుతున్నా. మీ కుటుంబం పట్ల, మీ కుటుంబ సభ్యుల పట్ల చూపించిన కారుణ్యము ఈ పేదోళ్ళ పిల్లల పట్ల ఎందుకు చూపించలేదనేదే నా ప్రశ్న. మీరు చూపించని దగ్గర మేము చూపించిన మా విజ్ఞత ప్రదర్శించినాం మేము.
మేం మా ఉద్యోగాల కోసం తాపత్రయపడలే. మేం చేస్తున్న చేపట్టిన పదవి ఒక భావోద్వేగము. ఈ లబ్ధిదారులకు ఏదైనా న్యాయం చేయాలన్న ఆలోచనతోని మన ప్రభుత్వం ఈరోజు దాదాపుగా ఈరోజు మీ నియామకాలతోని యాభై తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు నేను అందించిన. ఎక్కడ కూడా ఈ దేశంలో నోటిఫికేషన్లు ఇవ్వమని ఉద్యమాలు జరిగినాయి, నోటిఫికేషన్లు ఇవ్వమని ధర్నాలు జరిగినాయి. కానీ ఇంతగానం నోటిఫికేషన్లు ఇస్తే ఎట్లా, కొన్ని ఆపుండ్రు అని ఎక్కడైనా ఈ దేశంలో ధర్నా జరిగిందా? మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు కొన్ని వాయిదా వేయండి అని ధర్నాలు జరిగినాయి. ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం. గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులు ఎన్నడివ్వలే. ఇవాళ మన ప్రభుత్వం ముప్పై రోజుల్లో ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ పోస్టులను మనం నియమించుకోబోతున్నాం. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కూడా మనం ఫలితాలు ఇచ్చినాం. సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఉద్యోగ నియామక పత్రాలు మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో ఈ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినుంటే ఈరోజు ఈ నియామక పత్రాలు నేను ఇవ్వాల్సిన పరిస్థితే రాకపోతుండే కదా. మీ కుటుంబంలో నియమించుకున్న కారుణ్య నియామకాలు అదే కారుణ్యము ఈ పిల్లల మీద చూపించుంటే ఐదు వందల కుటుంబాలకి ఇవాళ రవీంద్ర భారతిలో నేను కారుణ్య నియామకాలు ఇవ్వాల్సిన అవకాశమే ఉండకపోతుండే కదా. పదేళ్ళు మీరు ఏవేవైతే చెయ్యలేదో, పదేళ్ళు ఏ అంశంలో మీ బాధ్యత మర్చిపోయినరో, పదేళ్ళు ఏ బాధ్యత పట్ల మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించినరో వాటన్నిటినీ సవరించుకుంటూ పరిష్కరించుకుంటూ ఒక్కొక్క అడుగు నేను ముందుకేస్తున్నా. నేను అడగదలుచుకున్న మీ ద్వారా రైతులు ఎందుకు కోపం ఉంటారు? ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీ పది నెలల్లో చేసినందుకు నా మీద రైతులు కోపంగా ఉంటారా? మహిళలు, మా ఆడబిడ్డలు రాష్ట్రం మొత్తం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు చదువుకునే పిల్లల కాడ నుంచి మన పెద్దమ్మల వరకు అమ్మగారింటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినందుకు మా ఆడబిడ్డలు నా మీద కోపంగా ఉంటారా? లేకపోతే వెయ్యి ఆర్టీసీ బస్సులను యజమానులను చేసి కోటీశ్వరులను చేసి కార్పొరేట్ కంపెనీలు చేసే వ్యాపారం మా స్వయం సహాయక సంఘాలకు అందించినందుకు ఆడబిడ్డలు నా మీద కోపంగా ఉంటారా? లేకపోతే వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం, సోలార్ పవర్ పవర్ ప్రాజెక్ట్స్ అంటే అదాని అంబానీలు, టాటాలు, బిర్లాలని ఒకప్పుడు అనుకునేది. అదాని అంబానీలతో పోటీ పడే విధంగా మా ఆడబిడ్డలకు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి కాంట్రాక్ట్ మా ఆడబిడ్డలకు మా సీతక్కకు చెప్పి, మా భట్టి విక్రమార్క గారికి చెప్పి ఇవాళ వెయ్యి మెగావాట్ల సోలార్ ఉత్పత్తి సామర్థ్యం ఒప్పందం మా ఆడబిడ్డలకు చేసిన. అందుకోసం నా మీద కోపంగా ఉంటారా? తిడుతురు.
ఆనాడు నువ్వు ఆదేశాలు ఇస్తే కోదండరామ్ గారు తలుపులు బద్దలు కొట్టిన పోలీసులు నీ ఈపులు పక్కన వలగొట్టారా మేము చెప్తే? ఆ విధానానికి మేము వ్యతిరేకము. అరే వాళ్ళ బాధ ఏముందో చెప్పుకొని అనరే, వింటే అందులో ఏదైనా రీజనబుల్ ఏమన్నా ఇష్యూ ఉంటే రిజాల్వ్ చేయాలనే ఆలోచనతోటి మేము అవకాశం ఇస్తున్నాము. సేమ్ అదే హోదాలో ఉన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, నేను ప్రకటించలే. అన్ఎంప్లాయ్మెంట్ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఉన్నదాన్ని ఆరు పాయింట్ వన్. నిరుద్యోగ సమస్యను పరిష్కరించిన రాష్ట్రంగా మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలబడింది, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర ప్రభు ఇవన్నీ అద్భుతంగా చేసుకుందాం. రేపు జరగబోయే నిర్మాణ రంగంలో మీరు మంచి భాగస్వాములు కావాలి. ప్రభుత్వ ఉద్యోగుల గురించి, ప్రజాప్రతినిధుల గురించి ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఏళ్ళు యావరేజ్గా మనం వేసుకుంటే మూడు రకాలుగా ఉంటామంట. చేరిన మొదటి సంవత్సరాల మొదటి పది సంవత్సరాలలో గరం ఉంటామంట, రెండో పది సంవత్సరాలలో నరం అయిపోతామంట, మూడో పది సంవత్సరాలలో బేషరం అవుతామంట. ఎవ్వరం మనం అట్లా కావద్దు. ఇది ఒక నానుడి మాత్రమే. ఈ నానుడి మన దరి చేరొద్దు. చేరిన గరం మనం రిటైర్ అయ్యే వరకు అట్లనే ఉండాలి. గరం నరం బేషరం అనే విధానం ఉండొద్దు, దాన్ని దర్దాపులకు రానియొద్దు బేషరం అనే విధానాన్ని. అందుకే ఇరవై ఏళ్ళు అయినా పాలిటిక్స్లో నా టెంపర్మెంట్ నేను మార్చుకోలే. ముఖ్యమంత్రి అయింది కదా ట్రాన్స్ఫార్మ్ కావాలంటారు, ముఖ్యమంత్రి అయింది కదా ట్రాన్స్ఫార్మ్ కావాలి, అప్పుడప్పుడు ఇట్లా ఎట్లా మాట్లాడతాడు, కొంత హుందాగా వ్యవహరించాలి కదా అని. నేను హుందాగా వ్యవహరిస్తే అర్థం చేసుకునేటోళ్ళు ఉండాలి కదా. జానారెడ్డి గారు హుందాగానే పెద్ద మనిషిలాగా వ్యవహరించిండు. కానీ కేసీఆర్ ధృతరాష్ట్ర కౌగిల్లో జానారెడ్డి గారి గౌరవాన్ని మొత్తం మంట కలిపిండు కదా కేసీఆర్. అందుకే ఇరవై ఏండ్లైనా రెండు వేల నాలుగు టైంలో ప్రజా జీవితంలో రావాలని మొదలుపెట్టిన ప్రయాణం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళు పూర్తయింది. ఇరవై ఏళ్ళలో మొదటి రోజు నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు టెంపర్మెంట్, ఈరోజు ముఖ్యమంత్రి కూడా నా టెంపర్మెంట్లో చేంజ్ లేదు, విజ్డమ్లో చేంజ్ ఉంది. ఎందుకంటే జడ్పీటీసీ ఉన్నప్పుడు జడ్పీటీసీగా వ్యవహరించిన, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా, పార్లమెంట్ సభ్యుడు అయినప్పుడు దేశస్థాయి ఇష్యూస్, పార్టీ అధ్యక్షుడైనప్పుడు ఒక విజ్డమ్ ఉంటుంది, చీఫ్ మినిస్టర్గా నాకు ఒక విజ్డమ్ ఉండాలి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన ఉండాలి. విజ్డమ్లో నేను అప్గ్రేడ్ చేసుకుంటున్న నా స్కిల్ని, అంతే తప్ప టెంపర్మెంట్ని మనం లూజ్ అవుతే మనం చేయాల్సిన న్యాయం చేయలేము. ఈరోజు ప్రభుత్వంలో రేపటి నుంచి మీరు ప్రభుత్వ ఉద్యోగులు అవుతారు, సబార్డినేట్స్ అవుతారు. అప్పుడు అంత ఫ్రీగా నేను మీతో ఇట్లా మాట్లాడలేను. రేపటి నుంచి మీరు ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలు వచ్చినప్పుడు మీకు మీ పై అధికారులు ఉంటారు, మీకు మాకు మధ్యలో చాలా ఏమంటారు లెవెల్స్ ఉంటుంది. చేరబోయే ముందు మీ అందరితోని అన్ని విషయాలు పంచుకోవాలన్న ఆలోచనతోటి బాగా పనిచేయండి. ఈ తెలంగాణను మనం నిర్మించుకొని ఒక మంచి అద్భుతమైన రాష్ట్రంగా, ఇంత గొప్ప రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడా లేదు. ఈ రాష్ట్రం ఈ ప్రజల కోసం పనిచేసే అవకాశం రావడం అనేది అద్భుతమైన అవకాశం. ఇది ఉద్యోగం కాదు, ఇది ఒక భావోద్వేగం. మీరు ఎప్పుడూ పనిచేసే ముందు రోజు పొద్దున లేవంగానే రెండు నిమిషాలు ఆలోచన చేయండి. నిన్నేమైనా తప్పులు చేసినా నేను ఒక నిమిషం, ఇంకొక నిమిషం, ఈరోజు తప్పులు చేయకుంటే ఎట్లుండాలి. రెండు నిమిషాలు ఉదయం నిద్ర లేవంగానే ఆలోచన చేసుకుంటే తొంభై శాతం తప్పులు చేయం మనం. ఎక్కడైనా అనుకోకుంటే ఏదైనా జరిగినా కూడా దాన్ని సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా నూతన నియామకాలలో చేరబోతున్న మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.